ఐపీఎల్ 2026 సీజన్కు ముందు రాజస్థాన్ రాయల్స్ ఫ్రాంచైజీలు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. గత కొంతకాలంగా సంజు శాంసన్ ఆ ఫ్రాంచైజీని వీడుతున్నాడన్న వార్తల మధ్య కోచ్ రాహుల్ ద్రవిడ్ తన పదవి నుంచి తప్పుకున్నాడు. ఇప్పుడు రాజస్థాన్ ఫ్రాంచైజీ కొత్త కోచ్ వేటలో పడింది. అయితే శ్రీలంక దిగ్గజం కుమార సంగక్కరాను ద్రావిడ్ స్థానంలో కోచ్గా తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిజానికి ద్రవిడ్తో ఒప్పందం కాకముందు అతనికి కోచ్గా బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం జరిగింది. కానీ టీమిండియా కోచ్గా పదవీ కాలాన్ని పొడిగించుకునేందుకు ద్రవిడ్ ఆసక్తి చూపకపోవడంతో ఆర్ఆర్ ఫ్రాంచైజీ మిస్టర్ వాల్తో డీల్ కుదుర్చుకుంది. ఇప్పుడు ఒక్క సీజన్తోనే రాహుల్ ద్రవిడ్ రాజస్థాన్ కోచ్ పదవికి గుడ్ బై చెప్పాడు. దీంతో ఊహించని విధంగా షాక్ తగిలిన రాయల్స్ ఫ్రాంచైజీ సంగక్కరా వైపు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. చాలా ఏళ్ల పాటు శ్రీలంక క్రికెట్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించిన కుమార సంగక్కర 2021లో రాజస్థాన్ రాయల్స్ జట్టుకు కోచ్గా నియమితులయ్యారు. అతని హయాంలో రాజస్థాన్ 2022లో ఫైనల్స్ కు చేరుకుంది. అయితే గుజరాత్ టైటాన్స్ చేతిలో ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఐపీఎల్ 2024లో రాజస్థాన్ జట్టు ఎలిమినేటర్లో ఆర్సీబీపై ఓడిపోయింది. కానీ మెంటర్గా, కోచ్గా సంగక్కరాకు మంచి రికార్డే ఉండడంతో మరోసారి అతన్నే నియమించేందుకు రాజస్థాన్ యాజమాన్యం ఆసక్తి ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం Sangakkara Rajasthan franchise cricket operations director గా వ్యవహరిస్తున్నారు. అయితే కుమార సంగక్కర రాజస్థాన్ ఫ్రాంచైజీ ఆఫర్ను అంగీకరిస్తాడా లేదా అనేది చూడాలి. గత సీజన్ ముగిసిన తర్వాత ఈ లంక దిగ్గజంతో పలు ఫ్రాంచైజీలు చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కోల్కతా నైట్ రైడర్స్ సంగక్కరాకు మెంటర్ రోల్ను ఆఫర్ చేసినట్లు తెలుస్తోంది. అటు రాయల్స్ ఫ్రాంచైజీ ఓనర్లు సంగక్కరాతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో అతను ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడనేది ఆసక్తికరంగా మారింది.